ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు దరఖాస్తులు కావాల్సిన పత్రాలు ఇలా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇవి ఉంటేనే PM కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట, వివిధ పథకాలు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. రైతన్నలకు కేంద్రం బిగ్ అలర్ట్. ఇవాళ నుంచి కొత్తగా గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు ప్రత్యేక ప్రోగ్రాం ప్రారంభించనుంది కేంద్ర సర్కారు. కేంద్ర సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఖచ్చితంగా ఈ గుర్తింపు కార్డులు ఉండాలని చెబుతూ ఉన్నారు. ఆధార్ కార్డు తరహాలోనే ఈ గుర్తింపు కార్డులు ఇవ్వనుందట కేంద్ర ప్రభుత్వం. పదకొండు అంకెలతో ఈ గుర్తింపు కార్డు కేటాయించబోతుంది మోడీ ప్రభుత్వం. వ్యవసాయ పాస్ పుస్తకం ఉన్న ప్రతి రైతు దీన్ని అప్లై చేసుకోవాలి. ఈ కార్యక్రమం పేరే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రాజెక్టు. ఇవాళ నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభం కానుంది. ఇక ఈ గుర్తింపు కార్డుల కోసం అప్లై చేసుకునేందుకు నేరుగా వ్యవసాయ శాఖ కార్యాలయానికి వెళ్లాల్సి అయితే ఉంటుంది. దీనికోసం వ్యవసాయ పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు తప్పనిసరి చేసింది. అతి త్వరలోనే మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. మొదట వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది ప్రధాని నరేంద్ర మోదీ. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి PM కిసాన్ లాంటి పథకాలు రావాలంటే ఈ గుర్తింపు కార్డులు ఉండాలన్నమాట ఇక చెప్తున్నారు. ఈ గుర్తింపు కార్డులు ద్వారా నకిలీ రైతులను గుర్తించవచ్చని కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అందుకే కేంద్రం ఈ కొత్త కార్యక్రమాన్ని చేపట్టినట్లు సమాచారం. అయితే ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం అమలయ్యే పథకాలు ఇలాంటివి సంబంధం లేదు. ఎందుకంటే రైతు భరోసా, రైతు బీమా లాంటివి ఆ కార్డు ఉన్నా లేకపోయినా ఇక్కడ తెలంగాణలో వర్తించేది మాత్రం వర్తిస్తాయని చెప్పేసి కేంద్రంలో వచ్చేటువంటి PM కిసాన్ కావచ్చు, ఏదైతే ఉందో ఆ ఆయిల్ టెస్టింగ్ సంబంధించి కావచ్చు, ఇవన్నిటికీ తప్పనిసరిగా గుర్తింపు కార్డు అనేది అవసరం అన్నమాట. సో ఇందుకు సంబంధించి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, దాంతోపాటు ఫోన్ నెంబర్ అయితే మనం ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ ఈవోని అయితే సంప్రదించండి. ఈరోజు ఐదు తారీఖు నుంచి అయితే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. త్వరలోనే ఆన్లైన్లో కూడా తీసుకురాబోతున్నారు. ఇది అప్లై చేసేటువంటి విధానం.